Praise the Lord everyone. మత్తయి సువార్త 21వ అధ్యాయము 21వ వచనంలో గమనిస్తే మరి చెప్పబడుతున్న మాట ఏంటంటే, అందుకు యేసు, మీరు విశ్వాసం కలిగి సందేహింపకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుటకు మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదువుగాక అని చెప్పిన ఎడల అలాగున జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి వాక్య భాగంలో గమనిస్తే లోతైన విశ్వాసము అనేది చాలా అవసరమని తెలియజేస్తుంది. ఒక విశ్వాసికి దేవుడిస్తున్న బలము, మరి ఒక లోతైన ఆత్మీయుడికి కలుగుతున్న అనేకమైన ఆపదలలో మరి దేవుడు మరి నీలో విశ్వాసము కలిగి ఉంటే మరి అంజూరపు చెట్టుకి మాత్రమే కాదు, కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదుగాక అని చెప్పిన ఎడల అని చెప్పే సామర్థ్యం కలిగిన విశ్వాసి ఎంతవరకు ఉన్నారు అనేది వాక్యము సెలవిస్తుంది. అదే రీతిగా విశ్వాసి అయితే ఆ మాటను బట్టి పలకరిస్తే, ఆ మాటను బట్టి పలికితే అది సముద్రంలో పడవేయబడునుగా కానీ చెప్పిన ఎడల అలాగున జరుగునని. మరి అని సమస్య అయి ఉండొచ్చు, శోధన అయి ఉండొచ్చు, దేని అవసరత అయి ఉండొచ్చు, మరి దాని నిమిత్తము మరి నిన్న ఏదైతే ఇబ్బంది పెడుతుందో అయి ఉండొచ్చు, వాటన్నిటి విషయంలో మరి కొండను చూచి సముద్రంలో పడవేయబడునుగా కానీ మాట్లాడితే జరుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి మనము అలాగనే పలికి మనకున్న సమస్యలన్నీ తొలగించుకునేటట్టుగా విశ్వాసం చేత మరి అన్ని విషయాలని ప్రార్థన పూర్వకంగా పెడుతూ వాటన్నిటిని జయించినట్లుగా మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. జయించినట్లుగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి ప్రభు అయిన యేసు ప్రభు వారు ఖచ్చితంగా చెప్తున్న మాట, అలాగు పలికిన ఎడల, అలాగు చెప్పిన ఎడల, అలాగు మాట్లాడిన ఎడల అని మాట సెలవిస్తూ ఉంది. మరి మనం మాట్లాడే విశ్వాసం కూడా చాలా ప్రాముఖ్యమైంది. మనం ఏదైతే వింటూ ఉంటామో అవే మన నుంచి జరగడానికి సిద్ధంగా ఉన్నాయి. అందుకని చెవిగల వాడు విననుగా కానీ వాక్యం సెలవిస్తూ ఉంది. మరి నువ్వు ఏ వర్తమానం అయితే విని కలిగి ఉంటావో దాన్ని మళ్ళీ తిరిగి నీవు అద్భుత రీతిగా ఆ కార్యాన్ని నువ్వు రుచి చూడొచ్చు. అందుకనే యేసుప్రభు వారు శిష్యులకు కానీ అనేకులకు కానీ బోధించబడుతున్న విషయంలో మరి ఎవరి సమస్యల గుండా కానీ ఎవరి పరిస్థితులు ఎట్లున్నా పర్లేదు కానీ ఆ పరిస్థితులని నువ్వు విశ్వాసం ద్వారా ఆ కొండని కూడా కదిలించే విశ్వాసము నీలో ఉంటే ఆ కొండ కూడా సముద్రంలో పడిపోతుంది అని సెలవిస్తుంది. మరి కొండలాంటి నీ సమస్య, కొండలాంటి నీ పరిస్థితులు ఏ విధంగా అయితే ఉన్నాయో వాటిని కదిలించే విశ్వాసము నీకు వచ్చునుగాక, వాటిని జరిపే విశ్వాసం నీకు వచ్చునుగాక. ఇదిగో కొండల్నే మార్చేస్తున్న దేవుడు మరి నిన్ను స్వస్థపరచగలడు, నిన్ను అద్భుత రీతిగా ముందుకు నడిపించగలడు, నిన్ను అనేకమైన విషయాల్లో ఆశీర్వాదకరంగా నిలబెట్టే దేవుడైనా.
దేవుడు నిన్ను దీవిస్తాడని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవించును గాక, ఆశీర్వదించును గాక, బలముగా నీ ఆత్మీయతను నువ్వు కొనసాగించుకొనును గాక. పరిశుద్ధుడా, మహోన్నతుడా, విన్న ఈ వర్తమానమును బట్టి ఇదిగో అనేకులను బలపరచండి. ఇదిగో వారి కొండలాంటి సమస్యలను ఈరోజు జరిపే విశ్వాసం కూడా మొదలవుతున్నందుకు వందనాలు. వారి జీవితంలో ఎలాంటి పరిస్థితులు అయితే ఇబ్బందికరంగా వారిని శోధిస్తూ, వేధిస్తూ ఇబ్బంది పెడతా ఉన్నాయో వాటిని జరిపే విశ్వాసం కూడా అవసరమయ్యా. ఇదిగో అడుగుచుండగా, ఇదిగో విశ్వసిస్తుండగా వింటున్న వారి పట్ల నీ కార్యాలు జరిగించండి, అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి. అయ్యా, నీవు అనేకులకు బోధించిన రీతిగానే మాకు మీరు బోధిస్తున్న దేవుడు పరిశుద్ధాత్ముడా, ఇదిగో మాకు కలిగిన ఆ శ్రమల నుంచి, ఈ శోధనల నుంచి, ఈ బాధల నుంచి, భయాల నుంచి, పిరికితనాల నుంచి ఇదిగో మా కొండగా ఏ విధంగా అయితే అవి అడ్డుగా నిలబడి ఉన్నాయో వాటిని రోజు జరిపే విశ్వాసము, వాటిని సముద్రంలో పడేసే విశ్వాసం వాళ్ళకు వచ్చునుగాక. అయ్యా, ఇదిగో వేరుతో సహా వింటున్న వారి ప్రతి ఒక్కరి సమస్యలు సముద్రంలో పడివేయబడునుగాక యేసునామంలో. అది ఎలాంటి శ్రమైనా, అది ఎలాంటి అనారోగ్యమైనా, ఎలాంటి బలహీనత అయినా ఇప్పుడే సముద్రంలో పడివేయబడునుగాక అని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.